One, two, one, two, three.
ఈ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈ సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన మన స్కూల్ హెచ్ఎం గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఈఓ గారికి, రోటరీ క్లబ్ వీరారెడ్డి వాళ్ళ యొక్క మిగతా సభ్యులు అందరికీ, ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసిన తల్లిదండ్రులకు, మిగతా ఉపాధ్యాయులకు, బోధనేతర సిబ్బంది, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన పిల్లలకు అందరికీ నమస్కారాలు మరియు నమస్సుమాంజలు. పత్రికా విలేకరులకు, మిగతా గ్రామ టౌన్ పెద్దలు చాలామంది అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు, అందరికి కూడా నమస్కారాలు. ఇది చాలా మంచి కార్యక్రమం. అసలు వీరాయుడు వచ్చి చెప్తానే ఈ రకంగా సైకిల్ పంపిణీ కార్యక్రమం, ఎందుకంటే ఇప్పటి వాళ్ళకు తెలియకపోవచ్చు, ఏమంటే ప్రైవేట్ స్కూల్స్ వచ్చినాయి, బస్సెస్ వచ్చినాయి, ట్రాన్స్పోర్టేషన్ పెరిగింది, ఆటోలు ఉన్నాయి, ఇంకా రకరకాల వేరియస్ మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్స్ పెరిగినాయి, స్కూల్స్ కూడా పెరిగినాయి. ఇప్పుడు మనం గతంలో మనం 20 ఏళ్ళు 30 ఏళ్ళ కిందట చదువుకున్న రోజుల్లో ఈ ట్రాన్స్పోర్టేషన్ లేదు. ప్రతి ఒక్కరు కూడా వ్యాపారస్తుడి నుండి చదువుకునేవాడు, రైతు, ఉద్యోగస్తుడు అందరూ కూడా ఈ సైకిల్లే వాడేవాళ్ళు అప్పట్లో 20 ఏళ్ళ కిందట. వేరే ట్రాన్స్పోర్టేషన్ లేదు. ఊర్లో ఒక కారు ఉంటే, 1000 ఇల్లు ఉంటే ఒక కారు ఉంటే వాడిని ఆ కారు వస్తుంటే విచిత్రంగా కారును చూసేవాళ్ళు. కారు కాదు, మొబైల్ ఫోన్స్ లేవు. ల్యాండ్ లైన్ ఫోన్ రింగ్ అయితే ఆ రింగ్ వినేదానికి కూడా అందరూ పరిగెట్టుకుంటా రింగ్ వినేవాళ్ళు. అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎక్స్పీరియన్సే అది, పెద్దోళ్ళందరికీ. టీవీలు లేవు. టీవీల్లో కూడా ఒకటి రెండు కార్యక్రమాలు వచ్చేవి. దాంట్లో కూడా ఏదో ఒకటి రెండు కార్యక్రమాలు వచ్చేవి. ఈవెన్ టెలివిజన్లో, దూరదర్శన్లో పందుల పెంపకం అనే ఒక కార్యక్రమం వచ్చేది అప్పట్లో. అది కూడా వీక్షించే వాళ్ళు అందరూ. వేరే ఇంకా టైం పాస్ కాక టీవీ చూడాలనే ఉద్దేశంతో. ఎక్కడైనా ఒక సినిమా వేసుకోవాలంటే ఒకరింట్లో ఏదైనా సినిమా వేస్తే ఊర్లో కూడా 1 రూపాయి 2 రూపాయలు వసూలు చేసి ఇంట్లో కూర్చోబెట్టేవాళ్ళు సినిమాలు చూసేదానికి. అప్పటికి ఇప్పటికి ఎంత టెక్నాలజీ మారిపోయింది, రోజులు మారిపోయాయి, అవసరాలు మారిపోయినాయి, మనిషి ఎక్కడికో వెళ్ళిపోయినాడు.
టెక్నాలజీ పరంగా. కాబట్టి ఇప్పుడు ఈ స్కూల్లో చాలామంది దూరం నుండి కొలుములపల్లి, బుగ్గానపల్లి, తాండా ఇట్లాంటి వేరే వేరే దూరం నుండి వస్తున్నారని చెప్పి చాలామంది విద్యార్థులు వస్తున్నారని చెప్పి చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఇది చాలా మంచి ఉపయోగకరం, చాలా మంచి కార్యక్రమం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినారు. ఈ సైకిల్ మనం వేరే రకంగా వచ్చేదానికన్నా సైకిల్ మీద జాగ్రత్తగా వస్తే మీ యొక్క ఫిజికల్ ఫిట్నెస్ ఆరోగ్యానికి మంచిది, బాగా ఉల్లాసంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాము, బాగా చదువుకోవచ్చు, బాగా నిద్ర పడుతుంది. అన్ని దానిలో కూడా ఈ సైకిల్ అనేది పెద్ద ప్రతి దానికి కూడా అవసరం. ఇది దాన్ని గుర్తుపెట్టుకోండి అందరూ. వేరే వేరే ఇప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి పోయినా కానీ ఇప్పుడు సైకిల్ ఉపయోగించమని చెప్పి మళ్ళీ రివర్స్ ట్రెండ్లోకి వచ్చినారు అంతా. ఇప్పుడంతా సైకిల్ ఉపయోగిస్తే ఆరోగ్యం ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అందుకని మీకు అదృష్టవశాత్తు లక్కీగా ఈ సైకిల్స్ పంపిణీ వాళ్ళు చేపట్టినారు కాబట్టి అందరూ కూడా ఈ సైకిల్స్ని ఉపయోగించుకోండి. ఉపయోగించుకుంటేనే ఏదైనా పనిచేస్తుంది, మనిషి అయినా యంత్రమైనా ఏదైనా. అది పక్కన పడేస్తే పోతుంది, ఇంకా పని చేయదు. మీరు ఒక నెల 2 నెలలు వాడకపోతే వర్షానికి తడిసి ఎండకి ఎండితే పని చేయదు. అందుకని ఎందుకంటే వాళ్ళు ఎంతో సేవా తత్పరంతో ఎన్నో సమస్యలు పట్టణంలో జనాలకు ఉన్న విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పూర్ పిల్లలకి ఇంతమందిలో ఎట్లా సెలెక్ట్ చేసినారని చెప్పి అడగడం జరిగింది. దాంట్లో అందరినీ స్కూల్ స్టాఫ్ అంతా కూర్చొని ఎవరైతే పూర్ ఉన్నారో, దూరం నుండి వస్తున్నారో, వాళ్ళకి ఆర్థిక స్తోమత లేదో వాళ్ళని సెలెక్ట్ చేసి పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి బాగా ఉపయోగించుకోండి. రెండోది, ఈ రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడే కాదు, ఇది దేశవ్యాప్తంగా ఉన్న ఈ రోటరీ క్లబ్స్ ఇది చాలా దగ్గరలో కూడా వీళ్ళు ఇట్లా మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటారు. ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు మరిన్ని కార్యక్రమాలు వాళ్ళు చేయాలని, వాళ్ళ మెంబర్షిప్ పెరగాలని, వాళ్ళందరూ కూడా ఆనందంగా ఎల్లవేళలు ఉండాలని చెప్పి మనందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుందాం. అలానే మీ ఎంఈఓ సార్ కూడా చాలా సౌమ్యుడు, ఉత్తముడు. ఎవరిని అడిగినా చెప్తారు సోమశేఖర్ సార్ అంటే ఆయన దేవుడు, మంచివాడు, ఎవరిని కూడా ఏ రకంగా కూడా చిన్న ఇబ్బంది కూడా అతను పెట్టడు. అందరూ పిల్లలతో టీచర్స్తో అంతా బాగుంటాడని చెప్పి సార్కి చాలా మంచి పేరుంది. అందుకని అలానే మీ హెచ్ఎం గారు అబ్రహం సార్ కూడా నేను చాలాసార్లు విన్నా సార్ పేరు కూడా, ఆయన కూడా చాలా పిల్లలు విద్య పట్ల చాలా శ్రద్ధ తీసుకుంటాడు. వాళ్ళ యొక్క అవసరాలన్నీ గుర్తెరిగి మెలుగుతారని చెప్పి మంచి పేరుంది. సార్ కూడా 2 సమస్యలు చెప్పడం జరిగింది. ఒకటి, ఎక్కువగా పందులు ఈ స్కూల్ ఆవరణలో సంచరిస్తున్నాయని, ఇది కొంచెం అవుట్స్కట్స్లో ఉంది కాబట్టి పక్కన ప్రాబ్లం ఉందన్నారు.
ఖచ్చితంగా వాళ్ళని కౌన్సిలింగ్ చేసి మీ స్కూల్ ఆవరణలోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పందులు కానీ పశువులు కానీ ఇట్లా మీకేం ఇబ్బంది డిస్టర్బెన్స్ లేకుండా చేసి ఖచ్చితంగా వాళ్ళందరినీ పిలిపిస్తాం ఈరోజే. అట్లాంటి సమస్య లేకుండా చేస్తాము. రెండో సమస్య కూడా ఏదైనా ఎవరైనా ఈ ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ పిల్లలకు సంబంధించి ఎవరైనా మోటార్ సైకిల్ ఇట్లా తిరిగేది ఇట్లా ఎవరైనా వస్తుంటారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పుడు, స్కూల్ అయిపోయేటప్పుడు మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ ఖచ్చితంగా మీ స్కూల్ దగ్గర ఇద్దరు కానిస్టేబుల్ని పహరా పెడతాం. అది క్లియర్ అయిన వరకు. ఎవరైనా కానీ అట్లాంటి వెధవలు ఉంటే ఖచ్చితంగా వాళ్ళని పట్టుకొని శిక్షిస్తాము, వాళ్ళ మోటార్ సైకిల్ సీజ్ చేస్తాము, వాళ్ళపైన కేసులు కూడా నమోదు చేసి కౌన్సిలింగ్ చేస్తాం. మీరు ఎవరికి ఎట్లాంటి సమస్య మీరు ఎదురైతే చిన్నపిల్లలు కావున మీరు వెంటనే మీ టీచర్స్కి, మీ హెచ్ఎం గారికి తెలియజేయండి ఏదైనా సమస్య ఉంటే. లేదంటే కంప్లైంట్ బాక్స్ ఉంది, మీరు ఒకవేళ పేరు చెప్పడానికి ఇబ్బంది ఉన్నా కానీ కంప్లైంట్ బాక్స్లో వేయండి. ఆ కంప్లైంట్ బాక్స్ తెరిచి ఏదైనా సమస్య ఉంటే మాకు చెప్తారు. ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడవలసిన అవసరమే లేదు. మీకు మీ సార్ వాళ్ళు ఉంటారు, మీ సార్ వాళ్ళు వెనక మేము తోడు ఉంటాం. ఏ చిన్న సమస్య వచ్చినా ఎక్కడ కూడా ఎక్కడ అభద్రతా భావంతో ఉండాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి. ఏ చిన్న సమస్య ఉన్నా ఒకవేళ మీకు SI number, CI number, SP గారి నెంబరు అవసరం లేదు. 100, 100, 100 కాల్ చేస్తే చాలు, పోలీసు మీ దగ్గర 5 నిమిషాలు ఉంటారు. అర్థమైంది కదా? ఇక్కడ మన ఈ రాష్ట్రంలో ఎక్కడైనా కానీ డయల్ 100 కాల్ చేసుకోవచ్చు. 100 కొట్టి మీ సమస్య చెప్తే 5 నిమిషాల్లో పోలీసు మీ ముందుంటారు. మీకు ఏ ఎస్ఐ నెంబర్ అవసరం లేదు, సిఐ నెంబర్ అవసరం లేదు. ఎక్కడ కానీ ఎప్పుడైనా కానీ ఏ అవసరం ఉన్నా కానీ అది గమనించండి. అలానే ఈ మధ్యకాలంలో డ్రగ్స్ గంజాయి విపరీతంగా స్కూల్స్ స్టూడెంట్స్ వరకు వెళ్ళి స్టూడెంట్సే దాన్ని సప్లై చేసే పరిస్థితికి వచ్చింది డ్రగ్స్. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ డ్రగ్స్ పైన కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈగల్ అనే ఒక సంస్థను, ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి మనందరి ప్రీతమ గతంలో మన కర్నూలు జిల్లాలో ఎస్పీగా పనిచేసి ఇప్పుడు ప్రస్తుతం ఐజీగా ఉన్న రవికృష్ణ ఐపీఎస్ గారిని దానికి హెడ్ ఆఫ్ the organisation కింద నియమించడం జరిగింది. అది గంజాయి, డ్రగ్స్ ఈ రెండింటిపైన వర్క్ చేస్తారు. ప్రతి జిల్లాలో కూడా యూనిట్స్ పెడుతున్నారు. మంచి ఆర్గనైజేషన్ వచ్చింది.
ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లల్లో డ్రగ్స్కి కానీ, గంజాయికి కానీ, మత్తు పదార్థాలకు కానీ అలవాటు పడొద్దండి, చెడు అలవాట్లకి. అది చాలా విపరీతమైన డేంజర్. ఒక్కసారి డ్రగ్స్ కానీ మత్తు పదార్థాలు కానీ అలవాటు పడితే ఖచ్చితంగా మత్తు ఉన్నంతసేపే వాడు హ్యాపీగా ఉంటాడు, వాడు ఒక మైకంలో ఉంటాడు. మత్తు దిగితేనే వాడు సైకోలా బిహేవ్ చేస్తాడు. ఖచ్చితంగా ఎప్పుడు 24x7 వాడు మత్తులోనే ఉండాలి, లేకపోతే వాడు సూసైడ్ చేసుకుని చచ్చిపోతాడు. అట్లాంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆదిలోనే అట్లాంటి అవకాశం ఎవరు ఇవ్వద్దండి. మీరు మీ ఊర్లో కానీ, స్కూల్లో కానీ, ఇంకొక దగ్గర కానీ మీకు ఏమైనా అటువంటి సమాచారం తెలిసి మీకు ఏమైనా డౌట్ ఉన్నా మీ టీచర్స్తో, మీ పేరెంట్స్తో మాట్లాడండి, మాకు కూడా విషయం తెలియజేయండి. ఒకటే అట్నే ఈ మధ్యన సైబర్ క్రైమ్ కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. సైబర్ నేరాలు పరిస్థితులు బాగాలేదు. మీరు మొబైల్ ఎంత తక్కువగా యూజ్ చేస్తే అంత మంచిది. మీరు కష్టపడి సంపాదించుకొని పెళ్ళికనో ఇంకో దానికనో దాచుకునే డబ్బులు మొబైల్ బ్యాంకులో ఉంటే సేఫ్టీ అనుకుంటాం. ఆ బ్యాంకుకి మన మొబైల్ నెంబర్ లింక్ చేస్తున్నాం ఫోన్పేలు వాడేదానికి, ఇతరత్ర అవసరాలకి. మీకు ఏవేవో అనవసరమైన లింకులు వస్తాయి, దాని మీద టచ్ చేస్తే మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ అలా వాళ్ళకి వెళ్తుంది, ఫ్రాడ్ జరుగుతుంది, మొత్తం మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ పోతాయి. మీ అమ్మ వాళ్ళకి మీరు చెప్పాలా? చెప్తారా? అందరూ చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా టచ్ ఫోన్లు వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమైనా వీడియోస్ అవి లింకులు వస్తుంటే అవి చూస్తుంటే మన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి షేర్ అయ్యి డబ్బులు పోతాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ బ్యాంక్ అయినా కానీ, ప్రపంచంలో ఎన్ని బ్యాంకులైనా ఉండని, ఏ బ్యాంకు వాళ్ళు కూడా మనకి ఓటీపీ అడగరు, గుర్తుపెట్టుకోవాలా. ఎవరైనా కానీ మీకు ఒక ఓటీపీ వచ్చింది చెప్పండి అంటే చెప్పొచ్చా? చెప్పకూడదు. మీరు దాన్ని మీ అమ్మ వాళ్ళకి చెప్పండి. వాళ్ళు చదువుకోకపో ఉండొచ్చు, వాళ్ళు చదువు రాని వాళ్ళు ఉండొచ్చు, మీరు చదువుకుంటున్నారు కాబట్టి మనం నష్టపోకుండా మనం చెప్పుకోవాలా. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా ఓటీపీ అనే పదం ఎప్పుడు ఏ బ్యాంకు నుండి కూడా అడగరు, దాన్ని గమనించండి. అట్నే ఇప్పుడు సైబర్ నేరాలు ఏ స్థాయికి చేరిపోయినాయంటే ఎక్కడ ఉంటాడు వాడు, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఢిల్లీ, లేకుంటే అదర్ స్టేట్స్ వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు పోలీస్ యూనిఫామ్లో ఉంటారు, నీకు వీడియో కాల్ చేస్తారు. వాడు సిఐ నా మాదిరే యూనిఫామ్ వేసుకుంటాడు, వెనక ముందు పోలీస్ స్టేషన్ పేరు ఉంటుంది, వెనక పోలీస్ స్టేషన్ బోర్డు ఉంటుంది, వాని పేరు ఉంటుంది. వాడు వీడియో కాల్లో మాట్లాడి మీరు అమెజాన్లో బుక్ చేసుకున్న ఏదైనా బుక్ చేసుకుని ఉండొచ్చు, మీరు ఏదైనా అవసరానికి ఏదో ఒకటి మనం కొనుక్కునేవి, మీరు అమెజాన్లో బుక్ చేసుకున్న దాంట్లో గంజాయి వచ్చింది, మీ పేరు గంజాయి కేసులో పెట్టినాము, మీరు డబ్బులు పంపించండి అంటారు. నేను బుక్ చేసుకోలేదన్నా కానీ వాడు వినడు, వాడు యూనిఫామ్లో ఉంటాడు, బెదిరిస్తుంటాడు. అట్నే ఒక దగ్గర మీరు రీసెంట్గా అబ్జర్వ్ చేస్తే నెల్లూరులో ఒక ఎక్స్ ఎమ్మెల్సీ అనుకుంటా, ఆయనది ఒక కేసు వచ్చింది. వాళ్ళైతే సుప్రీంకోర్టు మొత్తం అంతా సుప్రీంకోర్టుదే మొత్తం సెట్ వేసేసినారు. సినిమాలు వేస్తారు కదా, తాజ్మహల్, తిరుపతి, ఏదైనా సినిమాల్లో సెట్లు వేస్తారు కదా, అట్నే సుప్రీంకోర్టు సెట్ వేసేసి వాళ్ళు కోర్టు జడ్జి గారు యూనిఫామ్లో ఉండేటట్టు, పోలీస్ యూనిఫామ్లో మాట్లాడేటట్టు, మీరు ఈడీ కేసుల్లో, సో అండ్ సో కేసులో మీకు లింక్స్ ఉన్నాయని చెప్పి మాకు ఆధారాలు ఉన్నాయి అని చెప్పి 15 కోట్లు, 20 కోట్లు డిమాండ్ చేస్తారు. వాళ్ళు ఎక్కువ ఉన్నోళ్ళు కాబట్టి ఎక్కువ కోట్లు డిమాండ్ చేసి ఉంటారు. మనం మన లెవెల్లో, మీ లెవెల్లో 1,00,000 రూపాయలు పోగొట్టుకున్నా కానీ భారమే కదా. అందుకని అందరూ అవగాహన కలిగి ఉండండి, ఎవరికీ భయపడొద్దండి. ఏ చిన్న డౌట్ ఉన్నా 100కి కాల్ చేయండి, పోలీసు వస్తారు మీ దగ్గరికి. బాగా ఎండ ఎక్కువ ఉంది, పిల్లలంతా ఎండలో ఉన్నారు పాపం. సరే, thank you. మీ హెచ్ఎం గారు చెప్పిన రెండు సమస్యలు కూడా ఈ రోజు నుండే స్టార్ట్ చేస్తాం తీర్చేదానికి. అందరూ మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి కూలి పనికి పోయి ఈ ఎండలో మీరు ఒక అర్ధ గంట ఎండలో ఉండేదానికే మొహాలంతా చిన్న మొహాలు చేసుకున్నారు. మీ తల్లిదండ్రులు ఉదయం 9 గంటలకు వెళ్తే సాయంత్రం 6 గంటలకు వస్తారు. మండు టెండలో పనిచేస్తారు. మేము చిన్నప్పుడు 10 రూపాయలు, ఆడామె కూలి 10 రూపాయలు, మొత్తం రోజంతా పనిచేస్తే 10 రూపాయలు ఇచ్చేవాళ్ళు. సరే, ఇప్పుడు అది 200 ఎంతో అయి ఉంటుంది. మనం 10 నిమిషాలు ఎండలో ఉండేదానికి చాలా బాధగా ఉందా? కష్టంగా ఉంది కదా. మరి వాళ్ళు రోజంతా కష్టపడి అట్లాంటి రోజులు ఎన్నో సంవత్సరాలు కష్టపడితే నిన్ను ఇట్లా చదివించగలుగుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా బాగా చదివి మంచి పేరు తెచ్చుకొని మీ హెచ్ఎం గారికి, మీ ఎంఈఓ గారికి, ఈ మండలానికి, అలానే మీ తల్లిదండ్రులకు, మీ టీచర్స్కు అందరికీ మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ స్కూల్ యాజమాన్యానికి, రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకు సెలవు తీసుకుంటున్నాను. Thank you.